స్థానిక నాళం భీమరాజు వీధిలో గుజరాతీ, రాజస్థానీలు హోలీ పండుగను శుక్రవారం ఘనంగా జరుపుకున్నారు. హోలీ పండుగను గుజరాతీ, రాజస్థానీలు స్థానికంగా నాళం భీమరాజు వీధిలో శుక్రవారం ఘనంగా జరుపుకున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ రంగులు పులుముకుంటూ, రంగునీళ్లు చల్లుకుంటూ ఉదయం నుంచి ఉత్సాహంగా, ఉల్లాసంగా గడిపారు. రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, ఛాంబర్ మాజీ అధ్యక్షుడు దొండపట్టి సత్యంబాబు, కూటమి పార్టీల నాయకులు పెద్ద ఎత్తున హాజరై వారితో హోలీ సంబరాల్లో పాల్గొన్నారు. వారికి విక్రమ్ జైన్, అనూప్ జైన్ తదితర పెద్దలు సాంప్రదాయబద్ధంగా స్వాగతించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుజరాతీలు, రాజస్థానీలు ఈ విధంగా హోలీ పండుగ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఎల్లప్పుడూ అండగా ఉంటారని అన్నారు. గత ఎన్నికల ముందు వారిని చాలామంది నాయకుడు ఇక్కడ వ్యాపారాలు చేసుకోకుండా బెదిరింపులకు దిగారని, అప్పటి నుంచి వారికి అండగా ఉన్నామని అన్నారు. రాష్ట్రంలో పదిహేను సంవత్సరాల పాటు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుందని, వారికి ఏ సమస్య వచ్చినా వెంటనే పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. రంగులు మార్చే నాయకుల పట్ల వారు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. వారి వెంట నాయకులు శెట్టి జగదీష్, మాటూరి సిద్ధార్థ, బీజేపీ నాయకులు కురగంటి సతీష్, బేరులాల్ జైన్, హీరాచంద్ జైన్, కిషోర్ కుమార్ జైన్, మనోజ్ జైన్, నల్లం ఆనంద్, నక్కాదేవి, పిల్లి శ్యామ్ కుమార్, సూర్యనాయుడు తదితరులు పాల్గొన్నారు.
మార్వాడీస్ అండ్ గుజరాతీస్ సోదరులందరూ కూడా మేము కూడా కలిసి హోలీ పండుగని ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అందరికీ కూడా మార్వాడీస్ అండ్ గుజరాతీస్ అందరికీ కూడా పేరు పేరున హోలీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. మీరు వ్యాపారాలే కాకుండా మంచి కార్యక్రమాలు, ఉదాహరణకి గోశాల గోశాల ఈవేళ ఐదు వందల పైబడి ఆవుల్ని మీరు వాటిని పోషిస్తున్నారంటే చిన్న విషయం కాదు. మీరు జీవహింస జరగకూడదని ఎవరైతే కటింగ్ తీసుకుపోతున్నారో ఆవులన్నింటినీ కూడా తీసుకువెళ్ళి అక్కడ పెట్టి లంకల్లో వాటిలన్నింటినీ కూడా మంచి ఆహారం పెట్టి పోషిస్తున్నారంటే మిమ్మల్ని ఎప్పుడు కూడా మీరు చేసినటువంటి ఈ కార్యక్రమాలను భగవంతుడు గుర్తిస్తాడు. అలాగే అందరం కూడా గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఈ హోలీ రోజున తెలియపరుస్తూ, నాకు మా అబ్బాయి తర్వాత ఒక అబ్బాయి మదన్, ఇంకొక అబ్బాయి విక్రమ్, వీళ్ళిద్దరు కూడా ఎప్పటి నుంచో మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. చిన్నపిల్లలకి తలసీమియా తల తలసీమియా వ్యాధి పడినటువంటి పిల్లలు కూడా మంచి వాళ్ళకి వైద్యం చేయించి వారికి ఈ జైన్స్, ఈ గుజరాతీస్ కూడా ఈ కార్యక్రమాలు చెయ్యాలంటే వాళ్ళు చెయ్యాలి అనే విధంగా ఈ రాజమండ్రిలో చేస్తున్నారంటే మేము ఎప్పుడు కూడా అది మర్చిపోలేము. అలాగే మొన్న మా ఎలక్షన్లో మా అబ్బాయి ఆదిరెడ్డి శ్రీనివాస్ పోటీ చేస్తే నేను కనీ విని ఎరగని విధంగా ఈ మార్వాడీస్, గుజరాతీస్ అందరూ కూడా మొత్తం టోటల్గా ఓట్లు వేసి మా అబ్బాయికి డెబ్బై మూడు వేలు మెజార్టీ తీసుకురావడానికి ప్రముఖ పాత్ర పోషించారంటానికి ఎటువంటి సందేహం లేదు. అందుగురించనే మేము కూడా వీళ్ళందరినీ మా కుటుంబ సభ్యులుగా భావిస్తూ ఇలాగే తరతరాలుగా అందరం కూడా కలిసి ఒకే కుటుంబంగా ఉండాలని, మనం అందరం కూడా ఈ విధంగానే మంచి కార్యక్రమాలు చేసుకుంటూ పోవాలని మరొకసారి మీకు ఈ హోలీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు.
చాలా ఆనందంగా ఉంది మీ అందరిని ఇలా చూడడం. ఈ ఆనందం ఎప్పుడు కూడా మనతోటే ఉండాలి. ఇలా కలిసికట్టుగా అందరం ఉండాలి. ఈరోజు ఎన్డీఏ వచ్చింది అధికారంలోకి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుజీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, గౌరవ IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. మంచి మంచి రోజులు వచ్చినాయి. ధైర్యంగా వ్యాపారస్తులు వ్యాపారం చేసుకునే రోజులు ఈ రోజు వచ్చినాయి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వ్యాపారస్తుల్ని భయపెట్టారు, బెదిరించారు. ఎన్నికల ముందు రాజస్థానీ వాళ్ళు వచ్చి ఇక్కడ వ్యాపారం చేయడం ఏంటి, మీరు పోవాలి అని కూడా అన్నారు. వీడియోస్ కూడా ఉన్నాయి. అప్పుడు ఎలక్షన్ టైంలో ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి చెప్పారు, రాజస్థానీ, గుజరాతీ, మార్వాడీస్ అందరూ కూడా నా కుటుంబ సభ్యులు, ఇండియా అంతా ఒకటే. జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారిలో ఎక్కడున్నా is Indian.
అలాంటిది రాజమండ్రిలో ఉన్నారు కదా అని బెదిరించి ఎన్నికల ముందు చాలా దారుణాలు చేశారు. ఈరోజు మంచి రోజులు వచ్చినాయి. తప్పకుండా ఎన్డీఏ ఈ రాష్ట్రంలో నెక్స్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ అధికారంలో ఉంటుంది. మీకు ఏ కష్టం వచ్చినా ఇదిగో మా అన్నలందరూ ఉన్నారు. అంటే రంగులు వేసుకోవడం వల్ల మొహాలు గుర్తుపట్టలేరు కానీ వీరితో పాటు నా అన్నలు నా తమ్ముళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. తెలుగుదేశం పార్టీగా, బీజేపీగా, జనసేనగా మీకు ఏ చిన్న సమస్య వచ్చినా తప్పకుండా మేమందరం కూడా మీకు అండగా ఉంటాం. అలాగే రంగులు జాగ్రత్త, కళ్ళల్లో పడకుండా చూసుకోండి. అలాగే రంగులు మార్చే వాళ్ళ దగ్గర కూడా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచండి. అందరూ కలిసికట్టుగా ముందుకు వెళ్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై ఎన్డీఏ, జై ఎన్డీఏ, జై ఎన్డీఏ. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై హింద్.
హ్యాపీ హోలీ. ఇవాళ రాజమండ్రిలో సుమారుగా పదిహేను నుంచి ఇరవై వేల మనిషి రాజస్థాన్ నివసిస్తున్నారు. సో ఇవాళ ఈ హోలీ యొక్క అకేషన్తో అందరూ ఇలా కలుసుకుని ఇవాళ హోలీ పండుగ చేస్తున్నాం. దీనివల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్కడు కూడా ఒక సంతోషాలు పంచుకుంటున్నామన్నమాట. సో ఇప్పుడు మదన్ గారు రెండు శబ్దాలు చెప్తారు.
ప్రతి సంవత్సరం జరుగుతూనే వస్తుంది. ప్రజెంట్ ఏంటంటే అండి, కొంత డివైడ్ అయ్యి కొన్నిసార్లు కొంతమంది వేరే ఫంక్షన్ హాల్లో చేసేవారు. ఇప్పుడు అందరూ ఒకటయ్యి అంతా ఒక చోటే హోలీ ఫంక్షన్ చేస్తున్నాము. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము, చాలా సందడిగా ఉంది. ఇటువైపు మన ఎమ్మెల్యే గారు వాసు గారు కూడా ఇక్కడ వచ్చేసి ఈ ఫంక్షన్ని సెలబ్రేట్ కూడా సెలబ్రేట్ చేస్తారు.
सभी को मेरा नमस्कार। होली किसके लिए मनाते हैं इसके बारे में मैं आपको जानकारी देने जा रहा हूँ कि होली एक हिरण्यकश्यप नाम का एक राक्षस रहा करता था, जिसके राज्य के अंदर सभी लोग उसके नाम की माला जपते थे। वो कहता था मैं ही भगवान हूँ, भगवान से बढ़कर कोई नहीं है, क्योंकि उसको वरदान मिला हुआ था कि उसको कोई भी नहीं मार सकता था, न इंसान न जानवर, कोई भी मार नहीं सकता था उसको। तो उसका बेटा था प्रहलाद। प्रहलाद नारायण का भगत था, वो रोज नारायण की माला जपता था। ये बात उसके बाप को मालूम ही तो उसने क्या कहा प्रहलाद को, तुम मेरा नाम जपो। तो प्रहलाद ने कहा मैं नहीं जपूंगा। तब प्रहलाद ने प्रहलाद को मारने की उसके बाप ने कोशिश की और उसको बहुत बार मारा भी, लेकिन वो मरा नहीं। तब उसने आखिरकार उसकी बहन होलिका को कहा कि तुम ऐसे भी आग में जलती नहीं हो, तो होलिका को होलिका की गोद में बिठाकर प्रहलाद को मारने की कोशिश की, लेकिन तभी भगवान की कृपा हुई, वो नारायण के नाम का जपता रहा और तभी होलिका तो जल गई और भक्त प्रहलाद बच गया। और तभी नरसिंह अवतार प्रकट करके भगवान ने वहाँ पे हिरण्यकश्यप को भी मार दिया। ये उस, उस दिन से सब लोग होली मनाते हैं और तभी से होली का त्यौहार चालू है।
హ్యాపీ హోలీ.